నమస్కారము. ఈ స్మార్ట్ కార్డ్ ఉద్దేశము అందరికీ సరి సమానంగా బీపీఎల్ ఫ్యామిలీస్కి నిత్యావసర సరుకులు అందించడానికి ఈ లక్ష్యము మా చంద్రబాబు నాయుడు సార్ లక్ష్యము. అందుకోసం ఈ స్మార్ట్ కార్డ్ని ఇంప్లిమెంటేషన్ చేశారు. చంద్రబాబు నాయుడు సార్ అంటేనే డిజిటల్, డిజిటల్ అంటే చంద్రబాబు నాయుడు సార్. పూర్వపు ప్రభుత్వము వాళ్ళ కార్డు మీద వాళ్ళ బొమ్మలు మొత్తం రాసుకొని ఉన్నారు, వాళ్ళ పబ్లిసిటీ. కానీ మా ప్రభుత్వము పబ్లిసిటీ కాదు, పని చేసే ప్ర ప్రభుత్వం. అందుకోసం మీ మీరంతా వెల్ఫేర్, మీ ఈ అభివృద్ధి గురించి ఆలోచించి ఎటువంటి మార్పులు, వాళ్ళ ఫోటోలు పబ్లిసిటీ అనేది ఏ ప్రకారంగా లేదు, మీరే గమనించవచ్చు. ఇది పాత కార్డు, ఇది కొత్త డిజిటల్ కార్డు. మీ యొక్క ఫోటో తప్ప ఏ ప్రకారమైన దీంట్లో పబ్లిసిటీ అనేది లేదు. కావాల్సినంత ఇంపార్టెన్స్ డేటా మాత్రమే ఉంటుంది, పబ్లిసిటీ అనేది లేదు. ఇదే మా చంద్రబాబు నాయుడు సార్ స్పెషాలిటీ అంటే. అందుకోసం మేము ఎల్లప్పుడూ ఎప్పుడు కానీ ఈ తెలుగుదేశం పార్టీ గురించి డిసిప్లైన్గా ఉంటుంది, పబ్లిసిటీ తక్కువ, పని ఎక్కువ ఉంటుంది. అందుకోసం మీరందరూ ఏ ప్రకారమైన ఈ డిజిటల్ సేవల గురించి ఏదైనా మీకు అభ్యంతరాలు ఉన్నా మా మేడం విఆర్ఓ మేడం శిరీష గారు ఇన్నే ఉన్నారు, అవైలబిలిటీగా ఉంటారు ఎప్పుడు కానీ సేవల కోసము. మీరు ఏ ప్రకారంగా ఉన్నా మాకు చెప్పినా, విఆర్ఓ మేడంకి సంప్రదించినా, శ్రీనివాస స్టోర్ డీలర్కైనా సంప్రదించినా, మీ సదా మీ సేవల్లో ఎప్ ఎప్పుడు కానీ మేము అవైలబుల్గా ఉంటాము. అందుకోసం మీరు ఎప్పుడు కానీ మీరు సంప్రదించవచ్చు. ఏ ప్రకారమైన మీకు అభ్యంతరాలు ఉన్నా, ఇరుకాటం ఉన్న ఇరుకాటం ఉన్నా, మీ ఏదైనా సమస్యలు ఉన్నా మీరు మాకు చెప్పుకోవచ్చు. మేము ఎప్పుడు ఎల్లప్పుడూ మీ సేవల్లోనే ఉంటాము.
వయసులో పెద్దవాళ్ళు అందరూ కూడా ఈ వృద్ధాశ్రమంలో ఉండి వృద్ధాశ్రమ సేవలు కూడా పొందుతున్నారు. నెక్స్ట్ లైన్లో ఉండండి. భాగ్యలక్ష్మి సార్, ఒక్క నిమిషం ఉండండి, నేను కూడా తీసుకుంటాను.
దాంట్లో ఆరు నుంచి అది.
అది మంది పోతు పోతుంది.
ఇంట్లో ఎంతమంది ఉండేది?
పది మంది.
ఐదు మంది కట్ట.